ఇంకా ఇటు పక్కకు వచ్చేటప్పటికి భారతిరెడ్డి గారు, ఆమె నిత్యం గోపూజ చేస్తా తన ఇంట్లోనే గో గోవులను పెంచుకుంటూ వాటికి పేర్లు పెట్టి ఒక సమాజ సేవ కోసం ఒక వెంకటప్ప మెమోరియల్ స్కూల్ అని పెట్టి పేద విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తూ సమాజ సేవ చేస్తూ ఉన్నారు. అంతటి మహా ఆ వ్యక్తి మీద రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఒక రాజకీయ ప్రకటన చేయడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. గోవులను నిత్యం గోవు పూజ చేసే ఆవిడ గారు ఎక్కడ, ఈయన ఉన్న గోశాలలో ఉన్నటువంటి గోవులకు సరైన ఆహారం పెట్టకుండా, వాటికి వచ్చిన వ్యాధులకు సరైన వైద్యం అందించకుండా నూట తొంభై ఒక్క గోవులు గో గోవులు చనిపోవడానికి కారణమై గోశాలని వధశాలగా మార్చిన ఆయన అక్కడ ఆయన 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 గారు మాట్లాడేది భారతీ రెడ్డి గారి గురించి. ఇంకా తర్వాత ఇక్కడ తీసుకుంటే ఈ ఈ ఈ ఫ్రస్ట్రేషన్లో ఆయన అంటే ఆయనకు అనుకూలించకపోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో బీపీ పెరిగి ఆ విధంగా ఏమన్నా మాట్లాడినారేమో మరి, అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళని అనలేకనా ఎవరు? ఇప్పుడు నారా భువనే భువనేశ్వరి గారు ఉన్నారు, నారా బ్రాహ్మణి గారు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా ఎప్పుడైనా నిత్యం ఏమన్నా తలనీలాలు సమర్పించుకొని దేవుణ్ణి ఏమన్నా ప్రార్థిస్తూ ఉన్నారా? లేదు కదా. అనవసరంగా ఒకరిని లాగి ఏదో ఇబ్బంది పడ్డామనడం అనేది మంచి పద్ధతి కాదని మా విన్నపం.